Hi, hello, welcome back to my channel Reddy gari ammai from Singapore. Please subscribe to my channel. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్. ఈరోజు ఏంటి అంటే కోకోనట్ రైస్ అనమాట. ఫస్ట్ కోకోనట్ రైస్కి ఘీ యూస్ చేయాలి. సో నా దగ్గర ఘీ లేదు, సో నేను ఆయిల్ యూస్ చేసి బిర్యానీ స్పైసెస్ వేసాను. బిర్యానీ స్పైసెస్ కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్, చిల్లీస్ వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్, బీట్రూట్ కూడా వేసాను అనమాట. అది కూడా కొంచెం ఫ్రై అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. అది కొంచెం ఫ్రై చేశాక కోకోనట్ క్రీమ్ వేసాను అనమాట. కోకోనట్ క్రీమ్ వేసిన తర్వాత నేను 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. ఎందుకంటే నేను 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను అనమాట. ఇది నార్మల్ రైస్, బాస్మతి రైస్ కాదు కాబట్టి 1:2 రేషియోలోనే తీసుకుంటున్నాను. సో 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్. దీని తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఇది కొంచెం సాల్టీగా ఉండాలన్నమాట, ఎందుకంటే మనం బియ్యం యాడ్ చేస్తాం కదా. ఇప్పుడు ఏంటి అంటే నేను బియ్యం కూడా యాడ్ చేస్తాను. ఆల్రెడీ కడిగి పెట్టి పక్కన పెట్టాను. అది యాడ్ చేసిన తర్వాత కొరియాండర్, కొత్తిమీర కూడా వేసుకోండి. కొరియాండర్, కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసుకోండి. తర్వాత క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చినంత వరకు పెట్టండి, అది అయిపోతుంది. నెక్స్ట్ ఏంటి అంటే చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీకి ఆయిల్ ఫస్ట్ వేసుకోండి. ఆయిల్ తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేయండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. దాని తర్వాత నేను ఆల్రెడీ సాల్ట్ వేసి చికెన్ మ్యారినేట్ చేశాను అనమాట. అంటే కడిగేసి చికెన్లో సాల్ట్ వేసి పక్కన పెట్టాను, అది కూడా వేసేయండి. దాని తర్వాత కారం వేసి మూత పెట్టేయండి అనమాట. ఎందుకంటే అందులో చికెన్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా బయటకు వచ్చినంత వరకు ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ మీరు మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ మీకు కారం కోసం డౌట్ వస్తుంది కదా, యాక్చువల్గా మాకు కారం singapore mills ఉన్నాయి. సో నేను కారం ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటాను. ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి వెళ్ళి. singapore mill ఎలా ఉంటుంది, ఏంటి ప్రాసెస్ అని. ఒక 15 మినిట్స్ తర్వాత వాటర్ వచ్చింది కదా, సో నేను కూడా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను, కొంచెమే చిన్న గ్లాస్ వేసుకున్నాను. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంకా చికెన్ మసాలా వేసుకున్నాను, ఎవరెస్ట్ చికెన్ మసాలా. తర్వాత ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత జింజర్ ఇదేంటి కొరియాండర్ ఇంకా కొత్తిమీర వేసి, కొరియాండర్ ఇంకా కర్రీ లీవ్స్ వేసి ఆయిల్ బయటకు వచ్చాక ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. యూజువల్గా అందరూ ఆనియన్స్లోనే జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తారు, కానీ నేనైతే అలా వేయను. ఎందుకంటే మా అమ్మ కూడా అలా వేయదు. కూర అయిపోయినా ఇంకొక 10 మినిట్స్లో దించేస్తానుగా, అప్పుడు వేస్తాము. సో నాకు అలాగే అలవాటు. సో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. Please subscribe to my channel for more videos. Thank you.